24 న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం టిడిపి పార్టీ మాజీ ఎమ్మెల్యే jyothula nehru ఆధ్వర్యంలో భారీగా చేరికలు జరుగుతున్నాయి.
పంచాయతీ కార్యాలయం నుంచి పార్టీ కార్యాలయం వరకు తీన్మార్ డాన్సులతో భారీ బైక్ ర్యాలీ. సంచులు పట్టుకు తిరిగే రాజకీయం మాకు తెలియదన్న మాజీ ఎమ్మెల్యే jyothula nehru అరాచక పాలన చూడలేక తెలుగుదేశం పార్టీలోకి సుమారుగా 100 మంది టిడిపి పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నిరుద్యోగ సమస్య అని చెప్పి చెప్పాడు. దానికి కారణం జగన్ మామ. జనవరి 1కి క్యాలెండర్ ఇస్తాడు, ఆ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు ఇస్తారు. ఏమిచ్చాడు? 5 జనవరిలు అయిపోతుంది. ఏమిచ్చాడు అంటే నిరుద్యోగ భృతి ఇస్తే, ఎందుకంటే మీకు వచ్చేటటువంటి ఇంటర్వ్యూస్ కానీ మీ అవసరాలకు కానీ పాకెట్ మనీగా 1500 ఇస్తే నిర్విరుద్ధంగా జగన్ మామ దాన్ని రద్దు చేశాడు. అంటే నేను అనుకున్నా, ఆశించాను. డాక్టర్ గారు, గవర్నమెంట్ డాక్టర్ గారు ఒకటి విజనరీతో యువశక్తిని ఉద్రేకపరిచి మీ యొక్క దాంట్లో భాగమే ఇవాళ జరుగుతున్నటువంటి ప్రక్రియలన్నీ.
అయితే మనలో ఒక ప్రత్యేక పరిస్థితి. ఇవాళ సర్వసాధారణం రాజకీయ పార్టీలు టికెట్లు ఇస్తాయి, మానేస్తాయి, అది వేరు. కానీ
ఓకే.
టికెట్ ఇవ్వకపోతే సంచుల మూటలు అట్టుకుని రాజకీయ పార్టీల దగ్గరికి తిరుగుతున్నటువంటి పరిస్థితి ఇవాళ కనపడుతుంది. అయితే ఈ సంస్కృతి మనకి గతంలో లేదు. ఎందుకంటే అంతా సామాన్య రైతు కుటుంబం నుంచి 100 ఎకరాలున్నా ఆడు బతకడానికే సరిపోతుంది. 10 ఎకరాలు ఉన్న వరకు ఆ స్థాయిలో 10 ఎకరాలు బతకడానికి సరిపోతుంది. ఎన్నికలు వచ్చినప్పుడు నలుగురు కలిసి తలో చేసి పోటీ చేయడం, ఆ ఎలక్షన్ మామ అనిపించడం, అందులో ఎవరు ప్రజలు అనుకుంటే ఎన్నికల్లో ఈ రోజు రేపు జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏంటంటే సీట్లు ఇవ్వడానికి సంచులు దులుపుతున్నారు, రేపు ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి ఇంత సంచి ఉంది కాబట్టి మా దగ్గర మాకు అవకాశాలు ఇవ్వండి. ఒక రాజకీయ పార్టీకి పనికిరానాడు ఇంకో రాజకీయ పార్టీకి ఎలా పనికొస్తాడని నాకు అర్థం కాదు. ఉదాహరణకి ఇవాళ ఉంది ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు మన శాసనసభ. ఆయన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి 40 నిమిషాలు మాట్లాడాను అంటాడు. మాట్లాడు, తప్పే లేదు, ఆయన ఆ టైం ఇస్తే ఈయన మాట్లాడచ్చు. కానీ నేను అడిగేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పార్టీని ఎందుకు పెట్టారు? ఈ రాష్ట్రంలో మస్తు పట్టినటువంటి రాజకీయ వ్యవస్థని ఉప్పు దులిపి ప్రక్షాళన చేసి అవినీతి పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పార్టీని ఎందుకు పెట్టారు? ఈ రాష్ట్రంలో మస్తు పట్టినటువంటి రాజకీయ వ్యవస్థని ఉప్పు దులిపి ప్రక్షాళన చేసి అవినీతి రహిత రాజకీయాన్ని తీసుకురావాలి, రాజకీయాల్లో పెను మార్పు తేవాలి అని చెప్పి ఆయన 9 సంవత్సరాల పాటు పోరాడుతున్నాడు. లేకపోతే లాస్ట్ ఇయర్ ఆయన పోటీ చేశాడు కదా అన్ని సీట్లలో, ఎక్కడైనా 10 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉందా? నిజంగా డబ్బులు ఖర్చు పెట్టుంటే ఆయనే దగ్గర కదా, ఆయన కూడా వాడిపోయి డబ్బులు ఖర్చు పెట్టాడు. వ్యవస్థలో ఉన్నటువంటి లోపం దాని మీద పోరాడుతున్నాడు ఆయన. అటువంటి వాడు ఈ సంచులు రాజకీయం చేసేవాళ్ళని, దుంపే వాళ్ళని ఎలా పక్కన చేర్చుకుంటాడో మరి నాకైతే అర్థం కావట్లేదు. నేను ఒక ఎల్డర్గా మా వాడికి సలహా ఇచ్చేది, సరే అవకాశం ప్రజలు ఇచ్చారు నీకు, దాన్ని నిలబెట్టుకోలేకపోయావు. నిలబెట్టుకోవడానికి హ్యాపీగా ప్రస్తుతానికి పక్కన ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి మేము ఎలాగైతే జనంలో పడి తిరిగామో, వాడినా నెగ్గినా ఇది చేసినా అలా తిరిగి నిలబెట్టుకుని పరివర్తన చెంది మళ్ళీ వయసు ఉంది నీకు, రాజకీయాల్లో రా, తప్పులేదు. అంతేగాని ఈ సంచుడు దులుపుడు రాజకీయాలు మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలో పనిచేయవు. పవన్ కళ్యాణ్ దగ్గర పోతాం, చంద్రబాబు నాయుడు దగ్గర పోతాం.
ఎంతమంది జాయిన్ ఇవాళ ఎంతమంది జాయిన్ అయ్యారు సార్?
ఇవాళ తరుణ్తో పాటు సుమారు 32 యువకులు జాయిన్ అయ్యారు. వాళ్ళ కాక ఒక నలుగురు, అందులో మైపాల్ కుటుంబం. ఇక్కడ ఏ ఎన్నికల్లోనో పడ్డ అడ్డగల కుటుంబమే పెద్దలు జాయిన్ అయ్యారు నలుగురు. నేను మనస్ఫూర్తిగా తీసుకుంటాను. వాళ్ళు ఒక నాయకుడిగా, మంచి నాయకుడిగా సరే తీర్చిదిద్దుతాను. ఈ ఎన్నికల ముందు నాడు పట్టుకుని వెళ్ళి ఆడుకున్నటువంటి బాడిని నేను పుంజుకోలేను.
చంటిబాబుకే టికెట్ ఇస్తారా?
మీకు తెలియంది నాకు తెలుసున్నదే. ఈవేళ ఎవరైతే మారిపోవడానికి సిద్ధంగా ఉన్నారో వీళ్ళందరూ కూడా తోటనోడు సింగ్ టికెట్ ఇచ్చారనో లేకపోతే చంద్రబాబు గారికి టికెట్ ఇవ్వలేదనో మారిపోవట్లేదు. మార్పు కోరుకునే మనుషులు కాదు. మేము నమ్మి వెళ్ళాం, అక్కడ ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదు, నియోజకవర్గం అంతా పాడైంది. ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ బాగు చేయాలనుకుంటే ఒక జ్యోతుల నెహ్రూ దానికి నమ్మకం, ఆ నెహ్రూ వెనకాల వెళ్దామని చెప్పి ఇవాళ కాదు వాళ్ళు 1 ఇయర్ క్రితమే నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ ఎన్నికల సమయంలో వద్దురు కానీ అని చెప్పేసి అని ఇప్పుడు అది వచ్చే ప్రతి నాయకుడు తీసుకుంటాం, మలినం లేని నాయకుడు. Okay.
Thank you sir.